ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చిన్న ఆనియన్స్తో బీరకాయ కారం ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బీరకాయ కారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మనము. ఇది చపాతీలేకి, రాగి ముద్దలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు బీరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. బీరకాయ కారానికి కావాల్సిన పదార్థాలు చిన్న ఆనియన్స్ కొన్ని, బీరకాయ ఒకటి, కరివేపాకు, టమోటాలు ఒక 2 సన్నగా తరిగిపెట్టుకోవాలి, పొటాటో ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక 10, మీ కారాన్ని బట్టి తీసుకోండి, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూను, పల్లీలు పచ్చివే అండి, వేయించుకోవాల్సిన అవసరం లేదు, పచ్చివే తీసుకోండి ఒక కప్పు. ఇప్పుడు చిన్న జార్ తీసుకొని పల్లీలు, ఉప్పు, పచ్చిమిర్చి 3 గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన పెన్ పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకుందాం. చిన్న ఆనియన్స్, బీరకాయ, వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇవి లైట్గా వేగిన తర్వాత పొటాటో ఒకటి, టమోటాలు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పల్లీలును, పచ్చిమిరపకాయ, ఉప్పు, అది కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. 2 నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకొని ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోయింది, బాగా వేగిపోయిందండి ఇది. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకొని 1 మినిట్ ఉడకబెట్టుకుందాం.
ఇలా 1 మినిట్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ కూడా చూడండి బయటకు వచ్చింది. ఈ విధంగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా చిన్న ఆనియన్స్ కాంబినేషన్తో బీరకాయ కారం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.